బియ్యం చల్లుతుందమ్మా.
ఏ ధన్విక అత్తమ్మ తొట్టెలో వేసేద్దమ్మా, బియ్యం చల్లుతుంది. వేసేసి.
వేసేయనా తొట్టలేనా?
వేసే, తొట్టెలో వేసేసి.
తొట్టెలు వేసేనా?
నువ్వు బియ్యం చల్లుడు ఆపుతావా, తొట్టెలో వేయాలా?
చెప్పు. ఉండు, వస్తున్నా, ఉండు బిడ్డ. తొట్టెలు వేస్తా, ఉండు, వస్తున్నా.
వేసే అత్తమ్మ, వేసే.
వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా బిడ్డ.
తొట్టెలో వేయాలా?
చల్లుతున్నావులే, వస్తున్నా బిడ్డ, వస్తున్నా, ఉండు.
వేసే అత్తమ్మ, వేసే అవి.
నడు, తొట్టెలు నడు. నువ్వు బియ్యం చల్లుతున్నావు కదా, నడు, నడు బిడ్డ, నడు.
వేసే, తొట్టెలో వేసేసే అత్తమ్మ.
నడు. తొట్టెలు వేసానా వద్దా? ఇద్దరు షటప్, ఇద్దరు షటప్. చల్లుతుంది నువ్వు, ఇద్దరు షటప్ అంటావు.
నువ్వే షటప్.
బియ్యం చల్లుతారా? షటప్. అగో చల్లేస్తున్నా చూడగో.
ఇగో వస్తుండా లేదా? కాలు చేతులు కూడా కట్టేసి అత్తమ్మ, కట్టేసి వేసేసే. లేదా లేకుంటే తొట్టెలు ఎక్కుతుంది మళ్ళీ.
వేసానా ధన్విక? తొట్టెలు వేసానా? వస్తున్నా ఉండు బిడ్డ, వస్తున్నా, వస్తున్నా, వస్తున్నా. బియ్యం చల్లుతున్నావులే, వస్తున్నా, వస్తున్నా. వేస్తా తొట్టెలా. ఎలా వద్దా? ఎలా వద్దా తొట్టెలు చెప్పు. ఉండు, వస్తున్నా, వేస్తా. బియ్యం అనేది చల్లేస్తా.
అత్తమ్మ, అది తినదు, ఏమి తినదు.
వస్తున్నా, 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 వస్తున్నా. నేను ఈ వీడియో ధన్వికను 2026 జనవరి 4న తీశాను.